హైవే ఉన్నాయి. ఒకటి మహబూబ్ నగర్ నుంచి రాయచూర్ కనెక్షన్ ఇస్తున్న NH 167, అట్లాగే అది 47 కిలోమీటర్ దాదాపు ఉంటుంది. దాని తర్వాత NH 167N Krishna T junction నుంచి చేగుంట వరకు 13 కిలోమీటర్ ఉన్నాయి. అండ్ ఒకటి కొత్త NH Kosgi వైపు నాచారం నుంచి సంపల్లి వరకు, అది కూడా 15 కిలోమీటర్ వరకు ఉన్నాయి. అది కొడంగల్ నుంచి మహబూబ్ నగర్ కనెక్షన్ కనెక్ట్ అవుతున్నది. ఇది కాకుండా స్టేట్ హైవే మరికల్ నుంచి నారాయణపేట్, యాదగిరి వైపు వెళ్తున్నది, అది కూడా 35 కిలోమీటర్ దాకా ఉన్నాయి. అండ్ అదర్ రోడ్స్ అంటే విలేజ్ రోడ్స్, R&B roads, ఇంకా ఇది NH NSH కాకుండా ఆల్మోస్ట్ 600-700 కిలోమీటర్ దాకా ఉన్నాయి. సో మీ అందరికీ ఒకసారి ఫస్ట్ ఈ రోడ్ యాక్సిడెంట్ ఎందుకు మనం ఇక్కడ ఈ ఒక మాసం వరకు మనం అవగాహన కల్పించడం, వేరే వేరే కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క సిటిజన్కి రోడ్ సేఫ్టీ సంబంధించి మాట్లాడించడం ఎందుకు జరుగుతున్నది, ఒకటి మీకు ఎందుకు అంత ఇంపార్టెంట్ ఉన్నాయి అని మీకు డాటా బట్టి నేను చెప్తాను. దేశవ్యాప్తంగా ఒక సంవత్సరంలో మినిమం ఒక 1.5 lakh మనిషి రోడ్ యాక్సిడెంట్ వల్ల ఒక సంవత్సరంలో ఇండియా వ్యాప్తంగా చనిపోతున్నారు. ఇది ఎక్కడైనా వార్ జోన్లో కానీ, ఇప్పుడు ఎన్నో యుక్రెయిన్ రష్యా వార్ ఉంటుంది, గాజా ఇజ్రాయెల్ వార్ ఉంటుంది, అంతమంది ఎక్కడైనా డెత్ ఉండవు. ఇది రోడ్ యాక్సిడెంట్లో అంతా ఉంటుంది. సిమిలర్లీ మీరు ఎక్కడైనా టెర్రరిస్ట్ అటాక్లో కానీ ఇంతవరకు ఎప్పుడైనా ఒక సంవత్సరంలో డెత్ ఉండవు. మన దగ్గర ఎంతో ఇష్యూ ఉండే, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండే, నక్సలైట్ ఇష్యూస్ ఉండే, అన్నిటి ఉండే. బట్ అప్పుడు కూడా ఎంతో ఇంతమంది చనిపోవడం ఎక్కడైనా జరగలేదు. సో అందుకే ఈ రోడ్ సేఫ్టీ అంత ఇంపార్టెంట్ ఉన్నాయి. పాత సంవత్సరం వరకు, లాస్ట్ ఇయర్ వరకు ఒక రోడ్ సేఫ్టీ అనేది ఒక వారం వరకే ఉండేది. ఒక వారం రోజు విభిన్న కార్యక్రమాల ద్వారా అన్ని శాఖల ద్వారా పోలీస్, R&B, transport, revenue అందరి శాఖ కలిసి ఒక వారం రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ చేసి అందరికీ అవగాహన కల్పించేవాడు. బట్ ఇప్పుడు ఒక మంత్ వరకు ప్రతి సంవత్సరం పెరుగుతా ఉన్నది కాబట్టి ఇది కూడా 1 వీక్ నుంచి ఒక మంత్ చేయడం జరిగింది. మంత్లో మనం అన్ని ఇష్యూస్, ఒక పెడిస్ట్రియన్ నుంచి సైకిల్ Cycle traveller, motorcycle, auto, four wheelers, six wheelers, commercial vehicle అన్ని ఇష్యూస్ పైన, అన్ని విభిన్న ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో అన్ని గురించి మాట్లాడడం, అవగాహన కల్పించడం, మన సిటిజన్స్కి అందరూ అవగాహన కల్పించడం కోసం ఒక మంత్ వరకు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం లాస్ట్ 20 డేస్లో ఆల్మోస్ట్ అన్ని schools, almost entire school, all senior secondary school and high స్కూల్లో మనం ఒక రోడ్ అవేర్నెస్ సంబంధించి ప్రోగ్రామ్స్ చేశాం, వాళ్ళు కూడా అవగాహన కల్పించాము. సో మన నారాయణపేట జిల్లాలో చూస్తే last year more than 300 cases అయినాయి. దానిలో 2023లో 102 వ్యక్తులు చనిపోయారు. ఈ సంవత్సరం అంటే 2024లో 104 మంది చనిపోయారు. సో మనం ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాము, ఈ రోజు ఎక్కడో ఏదో ఒక చోట నారాయణపేటలో ఒక యాక్సిడెంట్ అవుతుంది. మీరు ఆలోచించాలి, ఎవ్రీ 3 డేస్ ఏదో ఒక మనిషి రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోతారు. ఇప్పుడు ఎందుకు ఇది ప్రతిసారి మాట్లాడుతున్నాం, ఎందుకు ఇది ఇవన్నీ డెత్ ఏదైతే ఉన్నాయో ఇది ప్రివెంటబుల్ డెత్. మనం ఇది ఆపచ్చు. మనం సేఫ్టీ పరంగా మనం రోడ్ పైన వెళ్తే ఇవన్నీ యాక్సిడెంట్స్ కానీ మనం ప్రివెంట్ చేయొచ్చు, మనం ఆపగలుగుతాం. కానీ అది ఆపడానికి ఓన్లీ పోలీస్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఆర్ఎండ్బి వాళ్ళు అది చేస్తే కాదు. ప్రతి ఒక్కరు ఎవరైతే రోడ్ వాడుస్తున్నారో ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకున్న తర్వాత బాధ్యత తీసుకోవాలి. ప్రతి ఒక్కరు రోడ్ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేయాలి, ట్రాఫిక్ నార్మ్స్ ఫాలో చేయాలి. అప్పుడే మనం ఇది ఆపగలుగుతాం. ఇది మనం ఆ విధంగానే మనం ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు ఇంతకుముందు మనం లాస్ట్ ఇయర్ వరకు క్వార్టర్ క్వార్టర్కి ఒక మీటింగ్ పెట్టేసి అన్ని డిపార్ట్మెంట్ ద్వారా ఏమేమి చేయాల్సింది, చేయగలాల్సింది మనం చేస్తా ఉన్నాము. కానీ ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్ అయినాయి కాబట్టి మనం ప్రతి మంత్కి ఇప్పుడు అందరు శాఖ వాళ్ళు కూర్చొని, కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో అందరు కూర్చొని ప్రతి డిపార్ట్మెంట్కి ఏమేం చేయాలో అవేర్నెస్ ఒకటి ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్ రెండవ ఉంటుంది. దాంతో పాటు స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ రోడ్లో కూడా అప్పుడప్పుడు ఎక్కడెక్కడో ఇష్యూస్ ఉంటుంది, అది కూడా పాయింట్ అవుట్ చేసి దానిపైన కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం. సో నా మీకు మేము ఫస్ట్ అయితే మేము ఇష్యూ చెప్తాను ఎందుకు ఇది రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నది. సో ఫస్ట్ అయితే మాక్సిమం యాక్సిడెంట్ మన దగ్గర ఏదైతే జరుగుతున్నాయో మాక్సిమం బైక్, టూ వీలర్స్ ఎక్కువ ఉంటాయి. రెండవ ఓవర్ స్పీడింగ్, ఓకే. మూడవ ఎస్పెషల్లీ ఈవినింగ్ టైంలో డ్రంకెన్ కండిషన్లో డ్రైవింగ్.
ఈ టూ వీలర్స్ the main reason, two wheelers the accident ఎందుకు అవుతున్నది, ఇదే ముఖ్యమైన ఇదే మూడు కారణాలు ఉన్నాయి. సో మనం ఈ 16th, ఈ మంత్, ఈ నెల 16th నుండి మనం జిల్లా వ్యాప్తంగా హెల్మెట్ ఖచ్చితంగా వాడాలని మనం హెల్మెట్ పైన స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాము. ప్రతి ఒక్కరూ నారాయణపేట్, మక్తల్, కోస్గి వచ్చినప్పుడు మనం ఈ స్పెషల్ డ్రైవ్ జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ వాడాలి. ఎవరైనా వాడకపోతే ఇమీడియట్లీ అక్కడ ఈ చలాన్ కట్టడం జరుగుతుంది. సిమిలర్లీ ఎక్కువ చలాన్ ఉంటే, మోర్ దెన్ 5 అవన్నీ చలాన్ ఉంటే వెహికల్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇది నంబర్ 1. అట్లాగే సాయంత్రం కాలంలో మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎన్ఫోర్స్మెంట్ ఈ స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ చేశాం. మనం మన తరపు నుంచి టార్గెట్ ఏం పెట్టామంటే, గత సంవత్సరంలో నాకు 104 డెత్ అయినాయి. ఈ సంవత్సరం నేను 50 వరకు దాటకూడదు. అది మనం ప్రతి ఒక్క సిఐకి, డిఎస్పికి మేము టార్గెట్స్ ఇచ్చాము. దాని జరుగుతున్నది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. అది అక్కడ ఆఫీసర్స్, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అందరు వెళ్ళి అక్కడ ఆ పాయింట్ లో ఏముండాలి, రంబల్ స్ట్రిప్ ఉండాలి, అక్కడ సైన్ బోర్డ్స్ ఉండాలి, బ్రేకర్స్ ఉండాలి, లైటింగ్ ఉండాలి, అన్ని చూసి కలెక్టర్ గారి ఆధారంలో మీటింగ్ లో ప్రతి ఒక్క ఈ యాక్సిడెంట్ హాట్ స్పాట్స్ లో పని చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ఆల్రెడీ NH పైన స్టార్ట్ అయినాయి. అట్లాగే ఇంతకుముందు లాస్ట్ గత సంవత్సరం డిసెంబర్ మంత్ లో ఆర్ఎన్బి రోడ్ పైన కూడా పని చేయడం జరిగింది ఆల్రెడీ. సో ఇది టూ వీలర్ సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కొన్ని సపోజ్ టూ వీలర్ అండ్ ఆటోలో యాక్సిడెంట్ ఉన్నప్పుడు జనరల్ గా ఒక జనరల్ మాన్యత ఏంటంటే పెద్ద వెహికల్ వాళ్ళదే తప్పు ఉంటది, వాళ్ళ పైన కేసు ఉండాలి. సో టూ వీలర్, త్రీ వీలర్ లో యాక్సిడెంట్ ఉన్నప్పుడు త్రీ వీలర్ వాళ్ళది తప్పు ఉంటది జనరల్ అనిపిస్తారు. Three wheeler, two wheeler, four wheeler లో మళ్ళీ ఫోర్ వీలర్ వాళ్ళదే తప్పు ఉంటది. టూ వీలర్, ఫోర్ బస్ లో యాక్సిడెంట్ ఉంటే బస్ వాళ్ళనే ఖచ్చితంగా తప్పు ఉంటది అనిపిస్తారు. అట్లానే కేసు కూడా అట్లానే బస్ డ్రైవర్ పైన ఉంటది. కానీ చాలా వరకు మేము ఏం చెప్పానంటే, మా పర్సనల్ ఒపీనియన్ అండ్ మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, చాలా వరకు కింద చిన్న వాళ్ళు ఏవైతే చిన్న వెహికల్స్ వాళ్ళు ఉంటారో, maybe it may be pedestrian, it may be two wheeler, చిన్న ఏవైతే ఉన్నాయో వాళ్ళది ఎక్కువ తప్పు ఉండొచ్చు. సో జరిగిన యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎవరిది తప్పు ఉంది, బస్ డ్రైవర్ది తప్పు ఉందా ఆర్ బైక్ వాళ్ళది తప్పు ఉందా, దాన్ని బట్టి కేసు ఓన్లీ ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ మక్తల్ జక్లేరులోనే ఇట్లానే బైక్ పైన ముగ్గురు హై స్పీడ్ లో వస్తున్నారు. ఇటు నుండి KSRTC ఒకటి బస్ పోతున్నది మహబూబ్ నగర్ వైపు. ఆ బైక్ డ్రైవర్ ఎంతో స్పీడ్ లో ఉన్నారు, అక్కడ ఆల్మోస్ట్ 100 పైన స్పీడ్ లో ఉండే ఆయన. సడన్ గా అపోజిట్ లేన్ లో వచ్చారు. బస్ డ్రైవర్ కి అసలు రెస్పాన్స్ టైం కూడా లేవు. వచ్చి రైట్ సైడ్ పార్ట్ లో బస్ కి గుద్దిండు. స్పాట్ లోనే ముగ్గురు చనిపోయారు. టూ వీలర్ నా బస్ డ్రైవర్ నా? సో ఏదైనా కేసు ఫైల్ అయింది, but case was close since the accident was accident two wheeler ఆయన ఎవరైతే చనిపోయారో దాని వల్లనే అయింది, ఫైనలైజ్ చేయడం జరుగుతున్నది. సో now ఇది యాక్సిడెంట్ పరంగా చెప్పాను. నా ఇప్పుడు coming to three wheelers and four wheelers. Now two wheelers నడిపించినప్పుడు మనం అందరూ చూస్తే రోడ్ ప్రమాదం పరిస్థితి కూడా లేవు. పోకండి. ఎస్పెషలీ మీది బాడీ, మీ ఆటోది బాడీ ఏముంటది? Iron body. మీరేం ఆలోచిస్తారు? మాకేం టక్కరిస్తారు, మాకు టక్కరిస్తే వేరే వాళ్ళకి డ్యామేజ్ అవుతుంది, అవును కదా? ఇప్పుడు బైక్ అయినా ఫోర్ వీలర్ అయినా అన్ని ఫైబర్ బాడీ, మీది iron body. You are iron man, others are fiber man. So మేము ఫుల్ స్పీడ్ లో పోతాం, మొత్తం ఫుల్ స్పీడ్ ఏదో ఒక ఆలోచన ఇటు ఇటు చూడకుండా వెళ్ళిపోతాం. వేరే వాళ్ళు చూస్తారు, వేరే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాణం కాపాడండి, మేము మా ఫుల్ స్పీడ్ లో పోతాం. సో మీ